మీతో ఎవరు ఘర్షణలు పడలేదండి? మీరు చెప్పే తత్వం సరైంది కాదనో అవుననో హిందువులు కానీ, మీరు
రెండేళ్ళ నాలుగని మీరంటే నేను ఎందుకు ఘర్షణ పడతాను?
మీరు ఎట్లా ఎందుకు చెప్తున్నారని ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ మీతో ఎవరు ఘర్షణ పడలేదా?
వాళ్ళు తలకాయల్లో మెదుడు ఉండేవాళ్ళు కాబట్టి. చూసారా, మీరు రెండేళ్ళ నాలుగు అన్నారు అనుకోండి, నేను కాదని ఎందుకంటాను?
అదేలేండి,
అంటే వాడు పిచ్చోడు, వాటితో మనం మాట్లాడకూడదు.
అవును
ఎందుకంటే తెలివి ఎకింత లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిని విహరించి తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై ఏమీ తెలియని వాడనై వెలంగి తిని ఏమైపోయిన గతమయ్య నితాంతర గర్వమున్. ఏనుగు లక్ష్మణ కవి రాశాడు. ఫిలాసఫీ మొత్తం దాన్ని జంప్ చేశాడు ఆయన.
అవును.
నాకేం తెలియనప్పుడు నాకు తెలియంది ఏది లేదని కాలర్ ఎగరేసుకొని మదించిన ఏనుగులాగా విహరించిన ఒకప్పుడు. ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర ఎంత నేర్చుకున్నారంటే ఇంచుక బోధశాలినై సముద్రంలో ఈ చిటికిన వేలు ముంచి ఆ చిట్ట చివర నిలిచిన ఆ నీటి బుట్టును ఉఫ్ అని ఊదితే ఎన్ని తుంపర్లు వస్తాయో ఆ తుంపరలో ఒక తుంపరంతా తెలుసుకున్నా సముద్రం గురించి. ఆ తుంపరంతా తెలుసుకున్నా, ఇంక తెలుసుకోవాల్సిన సముద్రం అంత ఉంది అని ఎప్పుడైతే నాకు అర్థమైందో నా వ్యక్తిత్వం పోయింది, నేనే లేకుండా పోయినా. గతమయ్య నితాంతర గర్వమున్.
ఆహా.
అహం బ్రహ్మస్మి అన్నాడు కానీ అహంకార బ్రహ్మస్మి అనలా. ప్రతి వ్యక్తికి అహం ఉండాలా, అహం లేకపోతే సాగదు. అందులో కారం చేరకూడదు అంటాడు రమణ మహర్షి.
ఓకే.
ఇదంతా పెద్ద పెద్ద సబ్జెక్టులు ఇవి.